ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ ఐదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. దేవుని కోసం కనిపెట్టడం అనే దాని గురించి మనం ఎన్నోసార్లు వింటూ ఉంటాము. అయితే మనం ఆయన కోసం కనిపెడుతూ ఉంటే మనం సన్నద్ధులమయ్యేదాకా ఆయన కనిపెడుతూ ఉంటాడు. కొందరు అంటూ ఉంటారు, చాలామంది నమ్ముతుంటారు కూడా. ఏమిటంటే మనం అన్ని విధాలుగా సిద్ధపడిన వెంటనే దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇస్తాడు అని. దేవుడు వర్తమానానికి దేవుడు అంటారు వాళ్ళు. ఆయనలో భూతకాలానికి గాని భవిష్యత్ కాలానికి గాని చోటు లేదంటారు. ఆయన చిత్తానికి లోబడడంలో అన్ని నిబంధనలను మనం పూర్తి చేయగలిగితే వెంటనే ఆయన అవసరాలు తీరుస్తాడు అంటారు. ఈ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది అని వారంటారు. ఈ నమ్మకంలో చాలా వరకు నిజం ఉంది. అయితే ఇది నిజాన్ని ఒకే కోణంలో పరిశీలించినట్టుగా ఉంది. దేవుడు వర్తమానానికి దేవుడే అయినా తన వాగ్దానాలను తనకు అనుకూలమైన సమయంలో ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. దేవుని ముందు ఉంచిన ప్రతి విన్నపము భూమిలో వేసిన ఒక విత్తనం లాంటిది. మన అదుపులో లేని శక్తులెన్నో అది ఫలించేదాకా దానిపై తమ ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. విసుగు పుట్టించే పనులు మానేసి సుదూర తీరాల్లో సేవ చెయ్యాలని, విశాల పథంలో నడవాలని ఆశ నాది. యేసు అన్నాడు, నా సమయమింకా రాలేదు. పొలాల్లో విత్తనాలు చల్లాలి, అడ్డంకులు లేని స్వేచ్ఛా జీవితం గడపాలి, తోటి పని వారితో చెయ్యి కలపాలి. యేసు అన్నాడు, నీకు వేరే పని ఇచ్చాను. ఈ ఎడారి వదిలిపోవాలి, నశించే ఆత్మల్ని చేరాలి, వాటిని ప్రభువు కోసం జయించాలి. ప్రభువు అన్నాడు, ఆ పనికి నిన్ను పిలవలేదు. నా రాజు కోసం యుద్ధం చెయ్యాలి, శ్రమల్లోనే ఆయన నామాన్ని ఎత్తిపట్టాలి. కానీ నా నాయకుడు నన్ను కదలనీయలేదు. ఇక్కడే ఉండి తన విజయ గీతాలు పాడమన్నాడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.